Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి మేనిఫెస్టో అనేది మరి కొద్దిసేపట్లో రిలీజ్ అవుతున్నట్టుగా మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఈ మేనిఫెస్టోలో మనకు కొన్ని కొత్త పథకాలను కూడా అయితే యాడ్ చేసి మనకైతే విడుదల చేయబోతున్నారు. అలాగే మనకు లాస్ట్ ఇయర్ ఇచ్చినటువంటి ఏదైతే మనకు డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి, వైఎస్ఆర్ రైతు భరోసాకు సంబంధించి, అలాగే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి, అమ్మఒడి పథకానికి సంబంధించి, అలాగే మనకు ఏదైతే మహిళలకు సంబంధించి ఇంకా ప్రొటెక్షన్ అనేది కల్పించారు పథకాల్లో, వీటికి సంబంధించి కూడా అయితే సీఎం జగన్ గారు అయితే శుభవార్త చెప్పారు. అలాగే వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి కూడా అయితే శుభవార్త ప్రకటించారండి. అయితే ఆ శుభవార్తలు ఏంటి, అలాగే మనకు ఏ ఏ కొత్త పథకాలను అయితే తీసుకురాబోతున్నారు పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, అంటే చదువుకొని జాబ్స్ లేక ఇళ్ల పట్టును ఉండి ఏదైనా కూలి పని చేసుకుంటున్నారో అలాంటి వాళ్ళకు కూడా అయితే డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఈ డబ్బులు అనేవి మనకు మనకు మహిళలకు సంబంధించి వేరే విధంగా, పురుషులకు సంబంధించి వేరే విధంగా అయితే వేస్తున్నారు. అయితే ఎంతెంత వేస్తారు పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్కి సంబంధించిన వీడియోలు చూస్తున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన మీరు క్లిక్ చేస్తే మనకు మూడు ఆప్షన్లు అయితే వస్తాయి. సో ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు నోటిఫికేషన్ అనేది యాక్టివేట్ యాక్టివేషన్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు యాక్టివేషన్ చేసుకుంటే బెల్ ఐకాను నేను పెట్టేటటువంటి ఫర్దర్ వీడియోస్కి సంబంధించిన ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీ మీ మొబైల్లో అయితే వస్తుంది. మీ మొబైల్లో వచ్చిన వెంటనే మీరు మీరు క్లిక్ చేసి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చండి. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రజలు చాలామంది ఎదురు చూస్తున్నారండి, ఈ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ మా మేనిఫెస్టో అనేది ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పేసి. అయితే మనకు ప్రతిపక్ష పార్టీలు కూడా అయితే తమకు సంబంధించిన నో మనకు మేనిఫెస్టో అయితే విడుదల చేశారు. ఇప్పుడు వైసీపీ పార్టీ ఏంటంటే మేనిఫెస్టో అనేది రూపొందిస్తున్నాము, ఇప్పుడు మేము ఏదైతే ఎన్నికలకు సంబంధించి మేము మేనిఫెస్టో అయితే రూపొందిస్తున్నామో ఈ మేనిఫెస్టో అనేది ఒక లెవెల్లో అయితే ఉంటుందని చెప్పేసి కూడా అయితే వైసీపీ వర్గాలు అయితే చెప్పాయి. అలాగే మనకు ఇప్పుడు ఈ మేనిఫెస్టోకు సంబంధించి మనకు ఇప్పుడు అప్డేట్ అయితే వచ్చింది. అయితే మేనిఫెస్టోకు సంబంధించి మనకేంటంటే ఏదైతే ఈ మేనిఫెస్టో విడుదల చేస్తున్నారో ఈ మేనిఫెస్టోకు సంబంధించి మనకేంటంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు బస్సు యాత్రలో మనకైతే పాల్గొన్నారు కాబట్టి ఈ బస్సు యాత్రకు సంబంధించి మనకేంటంటే సీఎం జగన్ గారు అయితే మనకు అందుబాటులో లేరు కాబట్టి ఈ మేనిఫెస్టో అయితే విడుదల చేయలేదు. ఇప్పుడు మనకు ఏదైతే మేనిఫెస్టో ఇదైతే రూపొందించారో ఈ మేనిఫెస్టో అయితే సీఎం జగన్ జగన్ చేతుల మీదుగా అయితే విడుదల చేయబోతున్నారండి ఏపీ ప్రభుత్వము. అయితే ఈ మేనిఫెస్టోకు సంబంధించి మనకు కొన్ని కొత్త పథకాలను కూడా యాడ్ చేసి ఈసారి అయితే విడుదల చేయబోతున్నారు. అలాగే మనకు పాత పథకాలకు సంబంధించి కూడా శుభవార్త చెప్పారండి. అయితే పాత పథకాలకి మనకి ఏదైతే ముందు ఇస్తున్నారో అమౌంట్, అదే అమౌంట్ను మనం కంటిన్యూ చేయకుండా మనకు మరికొంత మనకు మనకు మరికొద్దిగా అమౌంట్ అనేది యాడ్ చేసి ఈ పాత పథకాలను అయితే రన్నింగ్ చేయబోతున్నారండి. అయితే ఈ పాత పథకాలకు సంబంధించి మనకు ఎంతెంత అమౌంట్ అయితే ఇవ్వబోతున్నారు ఏంటి దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు క్లారిటీగా చూపించి మీకు దీనికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషను. సో ఇక్కడ మనకు ఈ నోటిఫికేషన్లో ఏం చెప్తున్నారో దానికి సంబంధించి మీకు ఒకసారి చదివి చూపిస్తాను. అలాగే మీరు కూడా మీకు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మనకేం చెప్తున్నారంటే రైతు కుటుంబాల్లో పెళ్లిళ్లకు సంబంధించి యాభై వేల రూపాయలు సాయం. ఇక్కడ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఇవాళ అనగా ఈరోజు పదకొండు గంటలకు నవరత్నాలకు సంబంధించినటువంటి ప్లస్ పేరుతో వైసీపీ మేనిఫెస్టో అయితే విడుదల చేస్తున్నారని చెప్పేసి ఈ నోటిఫికేషన్లు అయితే ఇచ్చారు. అలాగే పాత పథకాలకు సంబంధించినటువంటి ఆర్థిక సాయాన్ని పెంచి కొత్తగా మనకు రైతులకు సంబంధించి పిల్లల యొక్క వివాహాలకు సంబంధించి యాభై వేల రూపాయలు సాయం అయితే అందిస్తారని చెప్పేసి ఇక్కడ ఈ నోటిఫికేషన్లో అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి చిరు వ్యాపారులకు సంబంధించి మనకేంటంటే ఇస్తున్న నగదును పది పదిహేను వేల రూపాయలకైతే పెంచుతున్నారని చెప్పేసి, అలాగే గ్రోత్ సెంటర్లకు సంబంధించి ఏర్పాటు చేసిన యువతులకు సంబంధించి శిక్షణ ఇప్పిస్తామని చెప్పేసి, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఉద్యోగాలు ఆ ఉద్యోగాలు పొందే వరకు యువతులకు మూడు వేల రూపాయలు, యువకులకు రెండు వేల ఐదు వందల రూపాయలు స్టే ఫండ్ ఇస్తారని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్లయితే మనకు ఇప్పుడు ఏదైతే manifesto వైసీపీ పార్టీ రిలీజ్ చేయబోతున్నారో ఈ మేనిఫెస్టోకు సంబంధించి మనకు కొన్ని కొత్త పథకాలను అయితే తీసుకొచ్చారండి. సో మొదటి కొత్త పథకం చూసుకున్నట్లయితే ట్రాన్స్ ట్రాన్స్జెండర్లకు సంబంధించి ఐదు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఈ ఐదు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తారా లేదంటే కనుక ఆరు నెలలకు ఇస్తారా అనేది మనం అయితే వెయిట్ చేయాల్సి అయితే ఉంది. అలాగే సెకండ్ పథకం చూసుకున్నట్లయితే మనకు రైతులకు సంబంధించి రైతులకు సంబంధించి ఎవరైతే వారి యొక్క పిల్లలు వివాహాన్ని వివాహాలు చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఏంటంటే యాభై వేల రూపాయలు అయితే కానుకగా అయితే వైసీపీ ప్రభుత్వం సాయం అయితే చేయబోతున్నారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు మూడో విధంగా చూసుకున్నట్లయితే మనకు ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారో, ఇది మనకు చిన్న చిన్న వ్యాపారాలు అంటే డ్వాక్రా మహిళలు కూడా ఈ కోవలోకి వస్తారు. చాలామంది డ్వాక్రా మహిళలు కూడా చిన్న చిన్న షాపులు, బంకులు, సో మనకు ఏదైతే మనకు ఫ్రూట్స్ బిజినెస్ కానివ్వండి, సో మనకు వెజిటేబుల్ బిజినెస్ కానివ్వండి చేస్తూ డ్వాక్రా గ్రూపుల్లో కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకు సంబంధించి కూడా ఇదైతే వర్తిస్తుంది. సో ఇది ఈ పథకాన్ని మనకు సీఎం జగన్ గారు జగనన్న తోడు అనే పథకం పేరు పెట్టి పదివేల రూపాయలు అయితే అందిస్తున్నారండి. సో ఈ పదివేలని పదిహేను వేలుగా అయితే చేసి మేము వారికి వడ్డీ లేని రుణాన్ని అయితే ఇస్తామని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి చదువుకొని జాబ్స్ రాక ఇళ్లల్లో ఉంటారు కదా, సో యువకులు యువతులు, వీళ్ళకి ఏంటంటే మనకు యువకులకు వచ్చేసి రెండు వేల ఐదు వందలు, యువతులకు వచ్చేసి మూడు వేల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే అందిస్తారు. అయితే ఇది మనకు నెల నెల అందిస్తారా లేదంటే ఆరు నెలలకు ఒకసారి అందిస్తారా లేదంటే సంవత్సరానికి ఒకసారి అందిస్తారా అనేది మనకి ఇంకా అయితే క్లారిటీ రాలేదు. సో మనకు నోటిఫికే మనకు ఏదైతే మేనిఫెస్టో విడుదల చేసిన వెంటనే సో మీకు మరో అనేది వీడియో అనేది చేస్తాను. సో అప్పుడు మనకు దీంట్లో మనకు క్లారిటీ అనేది వస్తుందండి. అలాగే మేనిఫెస్టోకి సంబంధించి నెక్స్ట్ ఏం చెప్తున్నారంటే గ్రోత్ సెంటర్లకు సంబంధించి ఏర్పాటు చేసి యువతులు ఎవరైతే ఉన్నారో యువకులు శిక్షణ అనేది ఇప్పిస్తారని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. సో ఇది మనకు కొత్త పథకాలు అనేది తీసుకురాబోతున్నారు. అలాగే మనకు పాత పథకాలు ఏవైతే ఉన్నాయో మనకు లాస్ట్ మేనిఫెస్టోలో అంటే నవరత్నాల మేనిఫెస్టోలో ఏదైతే మనకు పథకాలు ఇచ్చారో ఆ పథకాలకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పారు. మనకు జగనన్న విద్యా దీవెన పథకం, అలాగే వసతి దీవెన పథకం, అమ్మఒడి పథకానికి సంబంధించి విద్యార్థులకు, సో విదేశీ విద్యా పథకం, సో వీటి వీటన్నిటికి కూడా శుభవార్త చెప్పారు. అలాగే మనకు డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి, డ్వాక్రా సున్నా వడ్డీకి సంబంధించి, డ్వాక్రా లోన్స్కి సంబంధించి, పెన్షన్లకు సంబంధించి, వైఎస్ఆర్ చేయూత పథకం సంబంధించి, ఈబీసీ నేస్తం పథకం సంబంధించి, అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే జగనన్న తోడు పథకానికి సంబంధించి, సో ఈ విధంగా మనకు ఏదైతే పథకాలు ప్రారంభించున్నారో ఆ పథకాలకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పారు. అయితే మనకు అమ్మఒడి పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు అయితే లాస్ట్ మేనిఫెస్టోలో అయితే ఇచ్చారు. అదే మనకు పదిహేను వేలని మనకు ఈ మేనిఫెస్టోలో పెంచబోతున్నారండి. అలాగే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల వయస్సు కలిగి ఉంటారో వీళ్ళందరికీ మనకేంటంటే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇప్పుడైతే ప్రజెంట్ వేస్తున్నారు. ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలని మనకైతే ఎక్స్ట్రా కొంచెం పెంచి, అంటే ఎక్స్ట్రా అంటే డబల్ డబల్ జీరో మనకు కొద్దిగా పెంచి ఈ అమౌంట్ని అయితే ఇంక్రీజ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది ఇప్పుడు మేనిఫెస్టోలో. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఎవరైతే Kapu, Velama, Kshatriya, Vysya, Reddys, Muslims, E B C caste certificate కలిగి ఉన్న మహిళలకు పదిహేను వేల రూపాయలు ప్రభుత్వం అయితే వేస్తున్నారు ఇప్పుడు ప్రజెంటు. ఈ పథకాన్ని మేబీ ఇరవై వేలకు లోపలన్నా పెంచవచ్చు, లేదంటే కనుక ఇరవై వేల వరకు అయితే పెంచి ఈ అమౌంట్ అనేది కూడా ఇవ్వచ్చు, ఇచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. అలాగే నెక్స్ట్ డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి మనకి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఐదు లక్షల వరకు అయితే రుణమాఫీ అయితే చేస్తున్నారు. ఎవరైతే రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాలుగు నుండి ఎవరైతే పెన్షన్ మనకు రుణమాఫీకి సంబంధించి టెన్షన్గా కడుతూ ఉంటారో అలాంటి వాళ్ళకు మాత్రం రుణమాఫీకి సంబంధించి చేస్తున్నారు ఐదు లక్షల వరకు. ఇప్పుడు మనకు ఈ రుణమాఫీకి సంబంధించి మేబీ పెంచే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే పది లక్షల వరకు అయితే పెంచే అవకాశం అయితే ఉన్నట్టుగా అధికార వర్గం నుండి అప్డేట్ అయితే ఉంది. ఎగ్జాక్ట్లీగా మేనిఫెస్టో వచ్చిన వెంటనే మనకైతే తెలుస్తుంది. అలాగే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి సున్నా వడ్డీ పరంగా కానివచ్చు, అలాగే వాళ్ళకి ఇచ్చేటటువంటి లోన్స్ సంబంధించి కానివచ్చు, స్పెషల్గా ఒక రూల్స్ అనేది తీసుకొని రాబోతున్నారండి. అలాగే మనకు చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి కూడా అయితే మనకు ఈ మేనిఫెస్టోలో అయితే కీలకమైతే చేయబోతున్నారు. రైతులకు రెండు లక్షల వరకు అయితే రుణమాఫీ అయితే చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా అధికార వర్గం నుండి అప్డేట్ అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి మనకు ప్రభుత్వం లక్ష చేస్తారా, రెండు లక్షలు చేస్తారా అనేది సో డిపెండ్స్ ఆన్ గవర్నమెంట్ అండి. అలాగే మనకు రైతులకు సంబంధించి మనకి ఏదైతే రైతు భరోసా పథకం కానివచ్చు, అలాగే పంట సబ్సిడీకి సంబంధించి, సో ఎరువులకు సంబంధించి, సో వీటన్నిటికి సంబంధించి కూడా అయితే కొన్ని బెనిఫిట్స్ అనేది తీసుకురాబోతున్నారండి. సో లాస్ట్ మనకు మేనిఫెస్టోలో ఏదైతే పథకాలు ఇచ్చారో వాటికి సంబంధించి ఇప్పుడు మళ్ళీ మనకు బెనిఫిట్స్ అయితే రాబోతున్నాయి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో మేనిఫెస్టో మరి కొద్దిసేపట్లో విడుదల కాబోతుంది. సో విడుదలైన వెంటనే మీ మరొక వీడియో అనేది చేసి తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.